బాగా ఉన్నాయి.
మీరు చెప్పండి, చదువుతాను.
మీరు చెప్పినా.
ఇప్పుడు సమాజంలో ఆర్థికంగా వెనుకబడినటువంటి ఒక దళిత వర్గాలే కానీ బలహీన వర్గాల సంక్షేమం కొరకు ఏదైతుందో రాజ్యాంగం కల్పించినటువంటి ఒక హక్కులు వారందరికీ జనాభా దామాషా ప్రకారంగా కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని వీళ్ళ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ ఏ దశాబ్దాల తరబడి నుండి వీళ్ళ ముఖ్యంగా దళిత సమాజానికి సంబంధించి వర్గీకరణ అనేటువంటి ఒక అంశం నాంచబడుతూ రావడం జరిగిందో దానికి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా మన తెలంగాణ రాష్ట్రంలో తీర్పు వచ్చిన తదుపరి వీళ్ళ మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పంటున్నాను. తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో దళితుల్లో ఉండేటువంటి ఒక జనాభా ప్రాతిపదికన సామాజిక ఆర్థిక వెనుకబడతాన్ని పరిగణన తీసుకొని ఏబీసీ వర్గీకరణ చేయబడే విధంగా చట్టం రూపొందింప చేయబడటానికి మన శాసనసభలో మరి నివేదిక సమర్పింప చేయబడటం, అట్లాగే వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించి కూడా వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యాల కల్పనలో ఇవాళ రాష్ట్ర అత్యున్నతమైనటువంటి ఒక న్యాయస్థానం ఒక డెడికేటెడ్ కమిషన్ ద్వారా మాత్రమే ఇవాళ బలహీన వర్గాలకు కల్పించే అటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యాలను కల్పించేటువంటి ఒక అవకాశం ఉంటుందని చెప్పని పేర్కొనడంతో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఈ బలహీన వర్గాలకు ఏదైతే వారి జనాభా ప్రాతిపదికన మరి కల్పించవలసినటువంటి రిజర్వే రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించాలి అనేటువంటి ఒక భావనతోని డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయటము, ఆ డెడికేటెడ్ కమిషన్ నివేదికకు అనుగుణంగా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయబడాలనేటువంటి ఒక భావనతోని మొన్నటి శాసనసభలో శాసన మండలిలో నివేదిక సమర్పింప చేయబడినటువంటి అంశం మనకు తెలిసిందే.
ఇవాళ ఆ నివేదికకు సంబంధించి వీళ్ళు కొన్ని రాజకీయ పార్టీలే కానీ లేక కొన్ని ప్రజా సంఘాలే కానీ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడంతో వాళ్ళలో ఉన్నటువంటి ఒక అనుమానాలు కూడా నివృత్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అనేటువంటి ఒక భావనతో ఏమాత్రం భేషజాలకు పోకుండా ఏమాత్రం భేషజాలకు పోకుండా వాళ్ళు ఏదైతుందో నైంటీ సిక్స్ పాయింట్ నైన్ వరకు మాత్రమే ఈ కుల గణనలో ఆ కుటుంబాలు ఏదైతుందో వారి యొక్క వివరాలు ఇవ్వడం జరిగింది. ఇక three point one percent of గృహాలు ఏదైతుందో కుటుంబాలు వారి యొక్క వివరాలు మరి ఈ సర్వే ఎన్యూమరేటర్స్కు ఇవ్వడం జరగలేదు. కాబట్టి the survey is a short of three point one percent లోటు అనేది అయితే అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగిందో దాన్ని కూడా పూర్తి చేయబడే విధంగా సరే ఈ త్రీ పాయింట్ వన్ సంబంధించిన కుటుంబాలు ఎవరెవరు ఏ ఏ కారణాలతోని వారి వివరాలు మరి ఎన్యూమరేటర్స్కి ఇవ్వడం జరగలేదో, అది ఏ పరిస్థితి ఇవ్వడం జరగలేదో సరే ఆ కారణాల్లోకి పోకుండా ఇప్పుడు ఎందుకంటే కొద్ది మంది ఏదైతుందో రాజకీయ కారణాలతో ఇవ్వనటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. రాజకీయ కారణాలతో ఇవాళ ఉదాహరణకు కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు. వారు ఒక బాధ్యత గల పౌరులుగా ఉండి ఏదైతుందో వాళ్ళ వివరాలు ఇవ్వడం వాళ్ళ యొక్క బాధ్యత. ఆయనకైనా వాళ్ళ కుటుంబ వివరాలు ఇవ్వడం జరగలేదు. అదే హరీష్ రావు గారు ఇచ్చిండ్రు. సారీ, హరీష్ రావు గారు నాకు ఐడియా లేదు, కవిత గారు ఇచ్చారు. హరీష్ రావు గారికి నాకు ఐడియా లేదు, కవిత గారు ఇచ్చారు. ఆ త్రీ పాయింట్ వన్ షార్ట్ ఫాల్ను కూడా తిరిగి సర్వే చేయబడే విధంగా మళ్ళీ వారికి అవకాశం ఇవ్వటానికి కొరకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, ఇది రేపు బహుశా పదహారు నుండి ఇరవై ఎనిమిది వరకు అనుకుంటా, సిక్స్టీన్త్ టు ట్వంటీ ఎయిత్ వరకు ఏదైతుందో ఈ సర్వే తిరిగి చేపట్టి, అంటే ఎవరైతే మొదటి సర్వేలో వాళ్ళ వివరాలు ఇవ్వలేకపోయిండ్రో వాళ్ళ వివరాలు ఇవ్వబడే విధంగా ఆ వివరాలు ఇచ్చిన తదుపరి కూడా ఏదైతున్నదో ఈ రిజర్వేషన్ సౌకర్యాల కల్పనకు సంబంధించి కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో ఒక నిబద్ధత గల రాజకీయ పార్టీగా నిబద్ధత గల రాజకీయ పార్టీగా రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటానికి ఏ రాజ్యాంగ సవరణ అవసరమని చెప్పని మనం భావించడం జరుగుతుందో ఆ రాజ్యాంగ సవరణ చేయబడటానికి కావలసినటువంటి ఒక విధి విధానాలు ముందుగా ఏదైతుందో శాసనసభలో ఏదైతుందో ఇలా బలహీన వర్గాలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పి భావించడం జరిగిందో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ బలహీన వర్గాలకు కల్పింపు చేయబడే విధంగా రాజ్యాంగాన్ని సవరణ చేయబడటానికి ఒక మార్గంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ శాసనసభ ద్వారా ఏదైతుందో ఈ బిల్ ఆమోదింప చేసుకొని దాన్ని కేంద్రంలో ఏదైతుందో చట్టబద్ధత కల్పింప చేపట్టడానికి పార్లమెంట్లో ప్రవేశపెట్టి రేపు రాబోయే పార్లమెంట్ ఏదైతుందో మనం మార్చి ఎన్నికల్లో మన పార్లమెంట్ వస్తుంది సెషన్, పార్లమెంట్లో ఏదైతుందో ఆ బిల్ ఆమోదింప చేసుకొని దానికి అనుగుణంగా రాజ్యాంగ సవరణ చేపట్టి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పింప చేయబడే విధంగా ఇప్పుడు వివిధ రాజకీయ పార్టీలు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి. వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇలా బలహీన వర్గాలకు సంబంధించి కేవలం మనం కుల గణనతోనే సరిపెట్టలేము, ఆ కుల గణన జనాభాకు అనుగుణంగా వాళ్ళ రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడ్డప్పుడు మాత్రమే మనం ఆశించినట్టు ఒక ఫలితం పొందగలుగుతామన్న ఒక భావన అందరూ కూడా వ్యక్తం చేశారు. ఎవరైతే ఆ భావనలు వ్యక్తం చేస్తున్నారో వాళ్ళ మాటలకే పరిమితం కాకుండా వాళ్ళ మాటలకే పరిమితం కాకుండా చేతల రూపకంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఒక కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మకంగా వ్యవహరించాలనేటువంటి ఒక భావనతోని నలభై శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడ్డ ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, అటు విద్యా ఉద్యోగాలలో కానివ్వండి, స్థానిక సంస్థల ఎన్నికలు, విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటానికి కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధత గల రాజకీయ పార్టీగా కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని, యా ఎందుకంటే రేపు డిబేట్ డిస్కషన్లో ఈ three point one percent shortfall కూడా డిబేట్కి వస్తుంది. మేము సంపూర్ణంగా లెక్కలు సేకరించలేదని చెప్పని ఆ భావన రాకుండా ఉండడానికి కొరకు ఏదైతుందో ఈ short fall three point one పర్సెంట్కు తిరిగి అవకాశం కల్పిస్తూ ఇరవై ఎనిమిది లోపు ఏదైతుందో మనకి లెక్కలు సరే పూర్తయిపోతే ఫస్ట్ వీక్ ఆఫ్ మార్చిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం లోపల శాసనసభలో బిల్లు ఆమోదింప చేసుకొని ఇలా కేంద్ర ప్రభుత్వం నివేదించి కేంద్ర ప్రభుత్వం ద్వారా పార్లమెంట్లో ప్రవేశపెట్టి పార్లమెంట్లో బిల్లు ఆమోదింప చేసుకొని దాన్ని తదనుగుణంగా రాజ్యాంగ సవరణ చేపట్టబడ్డట్టయితే మనం వెనువెంటనే ఏదైతుందో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ మన బలహీన వర్గాల వారికి కల్పించే అవకాశం లభిస్తుంది. అట్లా విద్యా ఉద్యోగాలలో కూడా వారికి కల్పించే అవకాశం లభిస్తాయి. నిజంగా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో వీళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి వీళ్ళ కాంగ్రెస్ పార్టీ పరంగా ఈ రిజర్వేషన్ కల్పింప చేయబడటానికి కట్టుబడి ఉంది పార్టీ పరంగా వారు శాసనసభలోనే నివేదించారు.
ఇలా చట్టపరంగా దీన్ని అమలు చేయడానికి ఏదైతుందో, ఇలా ఏ సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా యాభై శాతం క్యాప్ మించకూడదని చెప్పని ఉన్నదో, unless we go for constitution అమెండ్మెంటే సాధ్యం కాదు. కాబట్టి ఇవాళ ఎన్నికలు సత్వరమే నిర్వహించాలనే భావిస్తే ఆ షార్ట్ ఫాల్ ఏదైతుందో నలభై రెండుకు దాన్ని మేము పార్టీ పరంగా పూరిస్తాం, మేము కల్పిస్తాం అని పేర్కొనడం జరిగింది. ఇవాళ ఏదైతుందో కేవలం పార్టీ పరంగా కల్పింప చేయబడటంకి సరిపెట్టక రాజ్యాంగబద్ధంగా ఏ సీటు బలహీన వర్గాలకు రిజర్వ్ చేయబడుతుందో చట్టపరంగా చేయబడే విధంగా అన్ని రాజకీయ పార్టీల కంటే దాన్ని బైండ్ చేసే విధంగా. ఉదాహరణకు బీఆర్ఎస్ పార్టీ అంటుంది మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి, ఎస్ we welcome, రేపు పార్లమెంట్లో మీరు సమర్థించండి. ఇలా భారతీయ జనతా పార్టీ ఏదైతున్నదో మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పండి. నిజంగానే భారతీయ జనతా పార్టీ వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్నది. మిత్రులు ఆర్ కృష్ణయ్య గారు ఏదైతుందో భారతీయ జనతా పార్టీకి సంబంధించి రాజ్యసభలో సభ్యుడు, వారు డిమాండ్ చేస్తున్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధ కల్పించాలని చెప్పని. మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధ కల్పింపజేయబట్టడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. మీకు ఏదైతుందో విజ్ఞప్తి ప్రభుత్వానికి చట్టపరంగా చేస్తుంది. నేను మిత్రుడు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు, బండి సంజయ్ గారు, మీరు కేంద్రంలో మంత్రివర్గ సభ్యులు ఉన్నారు, మీపై బాధ్యత ఉన్నది, మీపై బాధ్యత ఉన్నది. ఇలా అధికారంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ ఎప్పటికీ కేవలం మాటలకే పరిమితి కాకూడదు. Whether it is in the state or in the centre, రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ ఏది కూడా మాటలకే పరిమితి కాకూడదు. చేతల రూపకంగా దాన్ని అమలు చేసి చూపెట్టడం బాధ్యత ఆ రాజకీయ పార్టీలపై ఉంటుంది. అందులో భాగంగానే వీళ్ళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉన్నది కాబట్టి వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో దాని చేతల రూపకంగా అమలు చేయబడాలనే సంకల్పంతో short fall three point one percent survey తిరిగి చేపట్టడం, రేపు శాసనసభలో దాని బిల్లు ఆమోదింప చేసుకొని కేంద్రాన్ని తీసుకెళ్తారు. వాళ్ళు ఆల్రెడీ బీసీలలో ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలోని ఏదైతుందో ముస్లిమ్స్లల్లా కమ్యూనిటీ పరంగా కాదు, కమ్యూనిటీ పరంగా కాదు, ముస్లిమ్స్లలో కూడా సామాజికంగా ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వారికి మాత్రమే బీసీ హోదా కల్పించారు. Not to all. ఇది రిలీజియస్ బేస్డ్ రిజర్వేషన్ కాదు, ఇది రిలీజియస్ బేస్డ్ మత ప్రాతిపదిక రిజర్వేషన్ కాదు ఇది. ఉదాహరణకు ఖాన్ పఠాన్, మా డ్రైవరే ఉన్నాడే, మా డ్రైవర్ యాకూబ్ ఉన్నాడు, ఈ driver with me for several years. Khan ఓసీలలో ఉన్నాడు, is not able to get reservation. వాళ్ళ దానిలో ఉండేటప్పుడు సామాజికంగా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడో వారికి మాత్రమే. దీన్ని మతంతో ముడిపెట్టకూడదు, దీన్ని మతంతో ముడిపెట్టకూడదు.
గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో ఆ రోజు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్రలో భాగంగా తెలంగాణ రాష్ట్ర పాదయాత్ర పర్యటనలో భాగంగా దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు కులగణన జరగాలి, ఎవరి లెక్క ప్రకారం వారికి ప్రభుత్వ ఫలాలు అందాలి, అందరి మేలు జరగాలని చెప్పి వారు తీసుకున్న నిర్ణయాన్ని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున గారు, సోనియా గాంధీ గారి నేతృత్వంలో పట రాహుల్ గాంధీ గారి నిర్ణయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గము, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యావత్తు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున అధికారులు లక్ష మంది అధికారులతోని ఈ కులగణనకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలు చేసి పూర్తి చేసుకున్న సందర్భంలో పట్ల ఏదైతే మిగిలిపోయినటువంటి కొంత శాతాన్ని మరి అది కూడా పూర్తి చేయాలి. ఎవరైతే కులగణనలో పాల్గొన్నటువంటి వారు ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో, ఎవరైతే పెద్దలు ఉన్నారో వారు కూడా ఆ కులగణనలో అవకాశం ఇవ్వాలి. మరి అవకాశాన్ని బట్టి ఆ ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రివర్గ సహచర పెద్దలు కానీ, అదేవిధంగా మొన్న శాసనసభలో మీరు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసినారు. ఒక అంశాన్ని ప్రజలకు మేలు జరిగే అంశాన్ని పీసీ బీసీ కులగణన కానీ, ఏదైతే దళిత వర్గానికి చెందినటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ అసెంబ్లీలో శాసనసభలో చర్చించి అందరి యొక్క రాజకీయ పార్టీల యొక్క శాసనసభల యొక్క అభిప్రాయం మేరకు ఏక అభిప్రాయంతో తీర్మానం చేసి అమలు చేసే ప్రక్రియ మొదలుపెట్టడం జరిగింది. మన దానిలో భాగంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్గ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకొని ఆ మిగిలిపోయినటువంటి ఎవరైతే మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు కూడా చివరి అవకాశంగా ఇరవై ఎనిమిది తారీఖు వారికి వారికి అవకాశాన్ని ఎందుకు ఇచ్చినందుకు పెద్దలు జీవన్ రెడ్డి గారి తరఫున ఎమ్మెల్సీగా జిల్లా కాంగ్రెస్ పార్టీ జగిత్యాల తరఫున మనస్ఫూర్తిగా వారికి నేను శుభాకాంక్షలు. అదేవిధంగా మన పెద్దలందరికీ కూడా, ఎందుకంటే ఒకటే మా ఇప్పుడున్నటువంటి పెద్దలు అఖిల భారత నాయకులు రాహుల్ గాంధీ గారు మొదటి నుంచి ఒకటే మాట్లాడినారు, ఎవరైతే ఎంతైతే జనాభా రెండు వేల పంతొమ్మిది సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం ఈ యొక్క జనాభాకు సంబంధించినటువంటి బీసీ కులగణన జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు జరగలే. మనకున్నటువంటి భారతదేశంలోనే కానీ మరి ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అధికారంలో ఉన్నది. మన ఒక బలహీన వర్గాల మధ్య ఒక ప్రధానమంత్రి రా దేశంలో ఉన్నాడు. మరి ఆయన రాష్ట్రంలో ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాష్ట్రాలలో ఉన్నది. ఏ రాష్ట్రంలో ఎవరు కూడా ముందుకు రాలే. ఇలా ముఖ్యమంత్రి వర్యులు కానీ ఈరోజు అందరికీ ఫలాలు అందాలని ఒక మంచి ఆలోచన వచ్చినటువంటి సందర్భంలో పట్ల మరి చివరి అవకాశం నుండి మిగిలిపోయిన అవకాశానికి ఎవరైతే పది సంవత్సరాలు మేమే రాజుల మేమే మంత్రులు నడిపించినటువంటి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ పాల్గొని వారు కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి. కులగణన లోపట జనాభా యొక్క కులగణన లోపట నా ఇంటికి వచ్చిండు, నన్ను అడిగితే నాకున్నటువంటి ఆస్తి ఏంది, నాకున్నటువంటి భూమి ఏంది, నాకున్నటువంటి సైకిల్ మోటార్ ఏంది, నాకు కారణం డిక్లరేషన్ ఇచ్చారు. సొంత సొంత డిక్లరేషన్ అటుగా సొంత డిక్లరేషన్ ఇవ్వకుండా ఏదైతే తప్పించుకున్నటువంటి మాజీ మా ముఖ్యమంత్రి కేసీఆర్ కేటీఆర్ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మనవి చేసుకుంటూ మరొక మా మా ఇక్కడ ఇరవై ఏడు తారీఖు జరగబోయే పట్టభద్రులకు సంబంధించిన ఎన్నికల ఒకట మన కాంగ్రెస్ పార్టీ నియమించినటువంటి నరేందర్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో పొన్నా పొన్నాల గార్డెన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట పొన్నాల గార్డెన్ ఉదయం పదకొండు గంటలకు మరి ఇక్కడ గ్రాడ్యుయేషన్కు సంబంధించినటువంటి ఓటర్ ఓటర్స్ పట్టభద్రులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని మనవి చేసుకుంటూ ఉదయం తొమ్మిది గంటలకు ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి బ్రాహ్మణ సంఘంలో ఉదయం తొమ్మిది గంటలకు అక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించిన పట్టభద్రులందరూ కూడా స్వాగతం పలుకుతూ వారు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా జగిత్యాలకు సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఉన్నటువంటి పట్టభద్రులు ఓటర్లంతా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద పెద్దలు కూడా పదకొండు గంటలు కూడా పొన్నాల గార్డెన్ కూడా హాజరు కావాలని కూడా మనవి చేసుకుంటూ, రాబోయే కాలంలో ఏదైతే మార్పు కోరుకుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ఒక బిడ్డ, మరి వారి నేతృత్వంలో రాబోయే కాలంలో ప్రజలకు ఇచ్చిన మాట అమలయ్యే విధంగా ప్రభుత్వం పనిచేసే విధంగా మేమందరం కలిసికట్టుగా ముందుకెళ్తామనే విషయాన్ని మరొక్కసారి మనవి చేసుకుంటూ, మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అదేవిధంగా మంత్రివర్గానికి ఏదైతే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ, రేపు పెద్ద ఎత్తున కూడా పట్టభద్రులకు సంబంధించినటువంటి ఏదైతే ఈరోజు నిరుద్యోగ పట్టభద్రులు అందరూ కూడా మనవి చేసుకుంటున్నాం.
నియోజకవర్గం.
పది సంవత్సరాల రాజ్యంలో వెళ్ళినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఉద్యోగం ఇవ్వలే, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే.
దయచేసి మీరు ఒక్కసారి అవన్నీ గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలిపించే విధంగా బలపరచాలని కోరుకుంటూ రేపు పెద్ద ఎత్తున హాజరు కావాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పిలిపిస్తున్నాను.